ఆదేశాలు ఉన్నాయి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి. బేసికల్గా అయితే ఇది సెలబ్రేషన్ చేయవచ్చు, కానీ మన టార్గెట్ ఏమి ఉండాలి that celebration వల్ల వేరే ఎవరికి ఇబ్బందులు అట్లా కలగొద్దు. అది మనం మైండ్లో పెట్టుకోవాలి. Celebration is meant for yourself, okay? మీరు సెలబ్రేట్ చేయండి, బట్ వేరే ఎవరికి కూడా అది డిస్టర్బెన్స్ అవుతుంది, అట్లాంటి అది కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. అట్లాంటివి చేయకూడదు. సో మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఆ రోజు స్ట్రిక్ట్గా అది ఎక్కువ ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేసుకొని అన్ని రకరకాల యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడం, అట్లాగే డ్రంక్ డ్రైవింగ్ కంట్రోల్ చేయడం, రోడ్ల మీద అల్లరీలు చేయడం అన్నీ కూడా మా మా తరఫు నుంచి కంట్రోల్ చేస్తాము. అట్లాగే పబ్లిక్ కూడా రిక్వెస్ట్ ఉంది, ఆ, ఎట్టి పరిస్థితిలో అది తాగి వెహికల్స్ అట్లా నడపొద్దు. అతి వేగంగా వెహికల్స్ అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో నడపొద్దు. ఆ, అట్లాగే మహిళల్ని అక్కడ ఒకవేళ వాళ్ళు రోడ్ మీద ఉంటే సెలబ్రేట్ చేసుకోవడానికి వాళ్ళకి టీజింగ్ చేయడం అట్లాంటివి కూడా చేయకూడదు. మా పోలీస్ టీమ్స్ అన్ని కూడా ఫీల్డ్లోనే ఉంటాయి. అట్లాంటివి ఉంటాయి, ఇమీడియట్గా definitely action will be taken.